ప్యారిస్ వేదికగా ఆగస్టు ఇరవై ఎనిమిది నుండి ప్రారంభమైన పారా ఒలింపిక్స్ క్రీడలు ఆదివారంతో ముగిశాయి. ఈ వేడుకల్లో భారత పతాకధారులుగా ఆర్చర్ హర్విందర్ సింగ్, అథ్లెట్ ప్రీతి పాల్లు వ్యవహరించారు. ఇక ఈ క్రీడల్లో ఈసారి భారత అథ్లెట్లు ప్రభుత్వ ప్రదర్శనతో అదరగొట్టారు. ఏకంగా ఇరవై తొమ్మిది పతకాలు కొల్లగొట్టి సత్తా చాటారు. ఇందులో ఏడు స్వర్ణాలు, తొమ్మిది రజతాలు, పదమూడు కాంస్య పతకాలు ఉన్నాయి. ఈసారి ఇరవై ఐదు మెడల్స్ లక్ష్యంగా పెట్టుకుని బరిలోకి దిగిన భారత్ నాలుగు పతకాలు అధికంగా సాధించడం విశేషం. అలాగే గత టోక్యో ఒలింపిక్స్ కంటే ఈసారి పది మెడల్స్ ఎక్కువగా రావడం గమనార్హం. దీంతో ఈసారి భారత్ టాప్ ట్వంటీలో చోటు దక్కించుకుంది. ఇరవై తొమ్మిది పతకాలు సాధించిన ఇండియా పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. ఇక చైనా అగ్రస్థానం కైవసం చేసుకుంది. ఆ తర్వాత టాప్ ఫైవ్ లో బ్రిటన్, అమెరికా, నెదర్లాండ్స్, బ్రెజిల్ నిలిచాయి. ఘనంగా జరిగిన ఈ ముగింపు వేడుకలో ఫ్రెంచ్ మ్యూజిషియన్లు, గ్రామీ అవార్డు విన్నర్ అండర్సన్ పాక్ల ప్రదర్శనతో స్టేడ్ డి స్టేడియం హోరెత్తింది.
India, India, Bharat, Bharat.